డ్రైనేజీ వ్యవస్థ కూడా ఉంది ఇంకోటి ఏంటంటే పెంటదిబ్బలు కూడా మరీ ఘోరాది ఘోరంగా పోస్తున్నారు మేడం దానివల్ల ప్రజలకు అనారోగ్యం పాలవుతారు కదా అట్లాంటి వాటి మీద మీరు ఏం చర్యలు తీసుకోలేదు పెంటెబ్ప్పల వాళ్ళందరికీ మేము వాస్తవం నోటీసులు ఇవ్వడం జరుగుతుంది ఇచ్చి ఇయ ఈ ముగ్గురికి ఇచ్చినా కూడా ఇప్పుడు చెత్త అని అంటే ఇప్పుడు మన వాళ్ళు చెత్త పోసేది ఏం లేదు రోజు రెగ్యులర్గా వారానికి త్రీ డేస్ ట్రాక్టర్ వస్తుంది కాబట్టి ఆ చెత్త వసూలు చేయడం జరుగుతుంది ఆ చెత్తని డంపింగ్ అంటే తగ్గిస్తామని ఇప్పుడైతే పెంటగడ్డలు అనేది వాళ్ళు ఎవరైనా పోసుకుంటే మీరు సొంత విలేజ్ అంటే మీ సొంత ప్లేస్లోనే పోసుకోండి రోడ్ల మీద పోసుకోవద్దని చెప్పడం జరిగింది మళ్ళీ మా పాలకోట నోటీసులు కూడా ఇచ్చిన ఈ గ్రామ పంచాయతీ ముందే శుభ్రత లేదు పరిశుభ్రత అపరిశుభ్రత ఉంది అక్కడ క్లీన్ చేయలేక మేడం ఎందుకు జాప్యం అంటే ఇక్కడ సిబ్బంది కొరత ఏమైనా ఉందా లేక మీరు వాళ్ళు చేయలేకపోతున్నారు అది మన ప్లేస్ కాదండి గ్రామ పంచాయతీ అది అతని ఓన్ ప్లేస్ అనమాట ఓన్లీ ఇక్కడి వరకే మన ప్లేస్ అయినప్పటికీ ప్రజాపాలనలో కొంచెం అతను అడిగి రిక్వెస్ట్ చేసి ఇంకా అక్కడ వరకు చేయించడం జరిగింది కానీ అది అతని ఓన్ ప్లేస్ అతను ఏమన్నాడు అంటే నా ప్లేస్లోకి మీరు అడుగు పెట్టొద్దు అది ఎన్ని రోజులు నన్ను నేనే చేసుకుంటానంటే కాదండి మాకు కొంచెం ప్రజాపాలన కొద్దిగా అవసరం ఉందనేసి అంతవరకు అడిగి నెట్ మన జేసీబీ తోటి క్లీన్ చేయించడం జరిగింది అది మన వాస్తవంగా మన ప్లేస్ కాదండి మేడం గ్రామ సభలు ఏర్పాటు చేసినప్పుడు ఎలాంటి తీర్మానాలు చేశారు గ్రామ సభలలో ప్రజలు మీ దృష్టికి ఎక్కువ ఏ సమస్యలు తీసుకొచ్చారు ఎన్ని పరిష్కారం చేశారు ప్రజలు మాకు ఎక్కువ తీసుకొచ్చిన సమస్యలు అంటే వాటర్ సమస్యలేనండి ఇక్కడ మూసివాగు కావడం వల్ల కొంచెం ఎక్కువ సమస్య ఉంటుంది వాళ్ళు లీకేజ్లు మోటార్స్ వాటర్ ఏమంటే తీసుకురాగానే మనము మోటార్ రిపేర్ అయితేనేమో ఒకరోజు అల్లించడానికి ఒక రోజు టైం పడుతుంది లీకేజ్ అయితేనేమో ఇమీడియట్గా ఈరోజు గ్రామ చదువుకు రాగానే రేపు మన వర్కర్స్ పంపించి చేయించడం జరుగుతుంది ఇది అన్నట్టు ఫస్ట్ సీసీ కెమెరాస్ అని అడిగిన కదండి మా గ్రామ పంచాయతీ ముందులో సీసీ కెమెరాస్ లేకపోవడం వల్ల ఓపెన్ ప్లేస్ ఉండడం వల్ల బయట నుంచి వచ్చే వ్యక్తులు ఇక్కడ ఎల్ఐసి వాళ్ళు బెంచ్ ఏర్పాటు చేశారు ఆ బెంచ్ మీద కూర్చొని అక్కడ తాగిపోతున్నారు అయినప్పటికీ మేము రోజు రోజు మా వర్కర్లతో క్లీన్ చేయించడం జరుగుతుంది కానీ వాళ్ళు ఎలాంటి వ్యవస్థ లేకపోవడం అంటే ప్రక్షన్ సీసీ కెమెరా లాంటివి లేకపోవడం వల్ల భయపడట్లేదు నైట్ వచ్చి ఇక్కడ కూర్చోవడం అవుతుంది రోజు ఎవ్రీడే మేము క్లీన్ చేయించడం జరుగుతుంది అంటే ఇంకా అధికారికంగా మాకు పై నుంచి అధికారికంగా మూసేయమని మనకి అధికారుల నుంచి వచ్చేస్తే మేము ఇస్తామండి వాళ్ళకి నోటీస్ ఇప్పటివరకు అయితే మేము తీసుకోలేదు అధికారికంగా అయితే రాలేమండి ఒకవేళ వస్తే కంపల్సరీ వాళ్ళకి పై అధికారుల ఆదేశానుసారం చేయమంటే అది చేసి వాళ్ళకి నోటీస్ ఇవ్వమంటే ఇస్తామండి ఇప్పుడు ఎంపీ గారి నిధుల ద్వారా ఇప్పటికైనా సరే సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం కోసం మీరు ఎలాంటి గురించి వచ్చేస్తారు కంపల్సరీ ఇప్పుడు మా నేను మా పాలక వర్గానికి తెలియజేసి రేపు ట్వంటీ ఎయిత్కి మీటింగ్ మీటింగ్ ఉంటుందండి మంత్లీ మంత్లీ పాలకవర్గం మీటింగ్ పాలకవర్గం మీటింగ్లో తెలియజేసి మనకి ఇట్లా ఈ వ్యవస్థ కొంచెము మన గ్రామ పంచాయతీ ముందు ఇట్లా ఉంటుంది కాబట్టి మీరు సిసి కెమెరాల కోసం కృషి చేయాలని చెప్పి మా లోకల్ నాయకులతో మాట్లాడి ఏర్పాటే ఏర్పాటు చేసే ప్రయత్నాలు చేయిస్తా ఇప్పుడున్న ఆరు గ్యారెంటీల ఆరు గ్యారంటీల పైన ప్రజలకు రేపంటే ఇలా కంప్యూటర్లు సేవ్ చేసిన ఈరోజు రేపటి రోజు లాస్ట్ అయిపోయింది మేడం వాళ్ళకి ఎలా ఎట్లా ఎట్లా సెట్ చేస్తారు ఎట్లా సెట్ చేస్తారు మీరు అయిపోయిందండి వాళ్ళకి ఎప్పుడు అమలు చేస్తాను ఎంక్వైరీ చేస్తానికి ఇంకా మొన్ననే ఫ్రైడే రోజు కంప్లీట్ అయిందండి ఆన్లైన్ అనేది తర్వాత హాలిడేస్ వచ్చినాయి మాకు రేపటి నుంచి అధికారులు ఆదేశాలు ఇస్తారు రావట్లేదు ప్రజలు అంటున్నారు అది ఎవ్రీడే ప్రతిరోజు నేను గ్రామ పంచాయతీలో కంపల్సరీ ఉంటానండి ఏమైనా నాకు సండే కూడా ఉంటారా లేదండి సన్ గవర్నమెంట్ హాలిడేస్ తప్పించి మిగతా రోజులలో ప్రతిరోజు ఉంటాను ఏమైనా మనకి ఏమంటారు మీటింగ్లు ఉన్నప్పుడు తప్పించి డిస్టిక్ లెవెల్లో కానీ మండల్ లెవెల్లో కానీ మీటింగ్లు ఉన్నప్పుడు తప్పించి మిగతా రోజులలో వర్కింగ్ డేస్లలో మేము కంపల్సరీ అటెండ్ అవుతున్నాను ప్రభుత్వం నుంచి ఏ ప్రభుత్వం అయినప్పటికీ మన ప్రభుత్వం నుంచి వచ్చిన ప్రతి ఒక్కటి సేవలను చేయడం జరిగింది పైన ప్రభుత్వంలో వచ్చేసి గృహలక్ష్మి దరఖాస్తులు అవి అన్నీ తీసుకోవడము ప్రతి ఒక్కటి ఏ మన డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేయడం అవుతుంది చిత్త సేకరణ అవుతుంది ఇట్లాంటివన్నీ మనం సేవలు అందిస్తూనే ఉంటాం ప్రజలకి కంపల్సరీ ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ మనం చేయాల్సిన పనులన్నీ వాళ్ళు చెప్పిన పనులన్నీ కంపల్సరీ అధికారులకు కూడా వచ్చినవన్నీ చేస్తూ ఉంటాము అంటే కొంచెం వాళ్ళ ప్లేస్ లేక పక్కన కట్టేసి ఉంటే వద్దండి ఎట్లా కట్టే ధనేష్ చెప్పినాము ఒకసారి ఒక నోటీస్ ఇచ్చినాము కానీ ఇప్పుడు ప్రజెంట్ కాదు ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ ఇవ్వడం జరిగిన డ్రైనేజీ వ్యవస్థ కూడా ఉంది ఇంకోటి ఏంటంటే వెంట దిబ్బలు కూడా మరీ ఘోరాది ఘోరంగా పోస్తున్నారు మీరు దానివల్ల ప్రజలకు అనారోగ్యం పాలవుతారు కదా అట్లాంటి వాటి మీద మీరు ఏం చర్యలు తీసుకోలేదు పెండదిప్పల వాళ్ళందరికీ మేము వాస్తవం నోటీస్ ఇవ్వడం జరుగుతుంది ఇచ్చి ఈ ముగ్గురికి ఇచ్చినా కూడా ఇప్పుడు చెత్త అని అంటే ఇప్పుడు మన వాళ్ళు చెత్త పోసేది ఏం లేదు రోజు రెగ్యులర్గా వారానికి త్రీ టూ డేస్ ట్రాక్టర్ వస్తుంది కాబట్టి ఆ చెత్త వసూలు చేయడం జరుగుతుంది ఆ చెత్తని డంపింగ్ అంటే తప్పిస్తున్నామండి ఇప్పుడైతే